అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్ వచ్చేసి ఒక క్విక్ రీడింగ్. సో చూద్దాము ఇవాల్టి ఈ రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి గైడెన్స్ ఏంటి అన్నది. Okay, so let's get started. Universe, please give reading for my collective. What my collective need to know right now? What my collective need to know right now? What is the guidance for my collective? And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఇవాళ క్విక్ రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి మెసేజెస్ ఏంటో. So king of wands energy, bottom of the deck వచ్చేసి the Hierophant చూపిస్తుంది. సో ఫస్ట్ మెసేజ్ ఇక్కడ వచ్చేసి ఏంటి అని అంటే, మీరు ఎవరైనా మ్యారేజ్కి సంబంధించి ప్రపోజల్స్ కనుక ఇలాంటివి ఏదైనా చూస్తూ ఉన్నారు అని అంటే ఫస్ట్ మెసేజ్ వాళ్ళ కోసం చూపిస్తుంది ఇక్కడ. తొందరలో మేబీ కొంతమందికి నెక్స్ట్ 2 వీక్స్ నుంచి 15 డేస్ వరకు, ఎస్ 2 వీక్స్ వరకు ఒక పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉంది, ఒక ప్రపోజల్ మీకు వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో మోస్ట్లీ కొంతమందికి వచ్చేసి ఇది అరేంజ్డ్, మీ పేరెంట్స్ ద్వారానో లేకపోతే తెలిసిన వారి ద్వారానో రిలేటివ్స్ ద్వారా ఇలాంటి లైక్ వేరే అదర్ పర్సన్స్ పీపుల్ నుంచి మీకు ఒక ప్రపోజల్ వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో ఈ పర్సన్ ఎవరైతే మీ లైఫ్లోకి వస్తున్నారో చాలామందికి మ్యారేజ్ కమిట్మెంట్ అని చెప్పేసి సెటిల్ అయ్యే ఛాన్సెస్ ఉంది, ఈ ఎనర్జీ మీ లైఫ్లోకి ఎంటర్ అవుతే అన్నట్లు చూపిస్తుంది అనమాట. So king of wands energy, కొంతమందికి ఈ పర్సన్ బిజినెస్ పర్సన్ అయ్యి ఉండొచ్చు, ఓన్గా బిజినెస్ హ్యాండిల్ చేస్తూ ఉండొచ్చు, బోత్ మేల్ అయినా సరే ఫీమేల్ అయినా సరే ఓన్ బిజినెస్ హ్యాండిల్ చేస్తూ ఉండొచ్చు. కొంతమందికి ఈ పర్సన్ మీకు క్రియేటివ్ ఫీల్డ్లో ఉండే ఛాన్సెస్ ఉంది, అంటే ఆర్టిస్టిక్ మ్యూజిక్ అని, డాన్స్ అని చెప్పేసి, లేకపోతే ఆర్టిస్ట్ లైక్ పెయింటింగ్ చేసేవాళ్ళు, ఇలాంతా ఉంటుంది రైట్, ఈ విధంగా అనమాట. సో ఆర్టిస్టిక్ ఫీల్డ్లో ఉండే ఛాన్సెస్ కూడా ఉంది. సో ఇలాంటి పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంది. స్పెషల్లీ మ్యారేజ్ ప్రపోజల్ గురించి కనుక ఆలోచిస్తుంటే అలాంటి వాళ్ళ కోసం ఒక న్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇంకొంతమందికి లేదు మ్యారేజ్ గురించి అలాంటి దాని గురించి ఏం ఆలోచించట్లేదు, అలాంటి ప్రపోజల్స్ ఏమీ లేదు అని అంటే మాత్రం కొంతమందికి మీకేంటి అని అంటే మీ కెరియర్కి సంబంధించి మీరు ఏదైనా ఆన్సర్స్ వెతుకుతూ ఉన్నారు, ఏదైనా సొల్యూషన్స్ కావాలి, ప్రస్తుతానికి సెటిల్ అవ్వాలి, ఒక మంచి దారి ఉంటే బాగుంటుంది, అంటే లాంగ్ టర్మ్లో వర్క్ ఏదైనా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇలా ఆలోచిస్తూ ఉన్నారు అని అంటే కనుక, అంటే కెరియర్ బిల్డ్ చేసుకోవడం కోసం స్పెషల్లీ. సో అంటే కెరియర్ బిల్డ్ కూడా ఎలా అంటే స్టేబుల్గా చేసుకోవాలి, అది మీకు ఫ్యూచర్లో కూడా హెల్ప్ అవుతూ ఉండాలి, మాటి మాటికి చేంజ్ చేయకుండా ఒక అంటే సెక్యూర్గా ఉండే జాబ్ అనమాట. సో అలాంటి కెరియర్ ఫీల్డ్ గురించి కూడా ఒకవేళ ఆలోచిస్తూ ఉన్నారు, ఏదైనా గైడెన్స్ దొరికితే బాగుంటుంది, ఎవరైనా మీకు అలాంటి ఒక దారి చూపిస్తే బాగుంటుంది అని చెప్పి అనుకుంటుంటే కనుక అలాంటి వాళ్ళ కోసము ఒక అంటే ఒక మంచి న్యూ ఆపర్చునిటీ వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. అండ్ కొంతమందికి ఏంటి అని అంటే సేమ్ ఏదో ఒక వేరే అదర్ ఎనర్జీస్ నుంచి, వేరే సోర్స్ నుంచి మీకు ఇలాంటి ఆపర్చునిటీ రావడం అనమాట. అండ్ బంధువుల నుంచి రావడము, ఫ్రెండ్స్ నుంచి రావడము, లేకపోతే మీకు తెలియకుండానే ఆన్లైన్లో ఏదో పర్సన్ ఈ మధ్యలో యాడ్స్ అంతా ఉంది రైట్, ఆపర్చునిటీస్ అవి అని చెప్పేసి ఎవరైనా మాట్లాడుతూ ఉంటే, ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే కనుక జాబ్స్కి, కెరియర్స్కి సంబంధించి వాళ్ళ నుంచి ఐడియాస్ వచ్చేసి గ్రోత్ సైడ్ వెళ్తారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. Okay, so definitely first message వచ్చేసి ఒక ప్రపోజల్ లాంటిది మ్యారేజ్కి సంబంధించి చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. అండ్ ఇంకోటి వచ్చేసి కెరియర్కి సంబంధించి మంచి స్టెబిలిటీ బిల్డ్ చేసుకోవడానికి సెక్యూర్ జాబ్ రావడం కోసము ఒక గైడెన్స్ అనేది దొరుకుతుంది, ఒక మంచి పాత్ అనేది దొరుకుతుంది అన్నట్లు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. సో ఇంకొక మెసేజ్ ఏంటో చూద్దాము. Universe please show me what is the another message for my collective, what else is there for my collective, what messages are there for my collective. Nine of Swords and bottom of the deck వచ్చేసి the tower. Okay, so tower moment. కొంతమందికి మీకు ఏంటి అంటే టవర్ మూమెంట్తో మీ కనెక్షన్స్, రిలేషన్షిప్ ఏదైనా అయ్యి ఉండొచ్చు. రెండు ఫస్ట్ది సపరేట్ సపరేట్. ఓకే, మీకు అది రెజొనేట్ అవుతే అది కంప్లీట్లీ మీ రీడింగ్, ఇది రెజొనేట్ అవుతే ఇది కూడా మీ రీడింగ్. మళ్ళీ నిన్న రీడింగ్లో ఎక్స్ప్లెయిన్ చేశాను రైట్, ఏదైతే రెజొనేట్ అవుతుందో అది వచ్చేసి మీ రీడింగ్ అనమాట. ఓకే, సో ఎనీవే ఇప్పుడు ఇక్కడ నైన్ ఆఫ్ స్వోర్డ్స్ ఇంకా టవర్ ఎనర్జీ చూపిస్తుంది. సో the tower situation ఇక్కడ వచ్చేసి రీసెంట్ పాస్ట్లో కొంతమందికి మోస్ట్లీ 1 వీక్ అయిండొచ్చు, ఇంకొంతమందికి 2 weeks to 1 month వరకు అయిండొచ్చు. ఏదో కనెక్షన్ బ్రేక్ అయిపోవడం లాంటిది, ఇంట్లో గొడవలు జరిగేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం లాంటిది, దూరంగా ఉండడం లాంటిది, ఇది జరిగిన ఛాన్సెస్ ఉందన్నట్లు చూపిస్తుంది. అండ్ స్పెషల్లీ మీరేంటి అని అంటే ఇక్కడ ఈ కనెక్షన్కి సంబంధించి మంచి స్టెబిలిటీ బిల్డ్ అయ్యింది, ఫౌండేషన్ అనేది స్ట్రాంగ్గా అయ్యింది, ఒక మంచి గ్రోత్ వచ్చింది అని చెప్పి నమ్మకం పెరగడం లాంటిది అనమాట. అంటే మీ పర్సన్ మీద లేకపోతే ఆ కనెక్షన్ మీద నమ్మకం అనేది పెరగడం. అయితే ఒక్కసారిగా ఈ రీసెంట్ పాస్ట్లో ఏంటి అని అంటే ఆ కంప్లీట్ ఆ ఫెయిత్ అనేది అంతా బ్రేక్ అయిపోయి ఒక్కసారిగా మీకు డౌట్స్ అనేది కాజ్ అవ్వడము, క్వశ్చన్ మార్క్ అనమాట. ఈ కనెక్షన్ అసలు నిజంగానే స్ట్రాంగ్గా ఉండిందా, లేకపోతే మీరే తెలియకుండా అంత భ్రమలో ఉండేసి ఫార్వర్డ్ స్టెప్ తీసుకొని నమ్మేశారా ఏంటి అవతల పర్సన్ని అని చెప్పి ఇలాంటి డౌట్స్ అనమాట, ఇలాంటిదేదో ఉన్నట్లు చూపిస్తుంది. సో అందుకనే ఇప్పుడు అది బ్రేక్ అవ్వడం అంటే ఆ పర్సన్ సడన్లీ మీతో మాట్లాడకుండా ఉండడమో, లేకపోతే బ్లాక్ చేయడమో, లేకపోతే డిస్కనెక్ట్ అయిపోయి వేరే వేరే ప్లేసెస్లో ఉండడం లాంటిదో, అంటే కమ్యూనికేషన్, ఎమోషనల్ డిస్టెన్స్ లాంటిది ఉండడం అనమాట. సో దీనికి సంబంధించి చాలా స్ట్రాంగ్గా ఆలోచిస్తున్నారు మీరు, ఎందుకు ఇలా జరిగింది, దీనికి ఈ సిచ్యువేషన్కి సొల్యూషన్ ఏంటి, దీని నుంచి నేను బయటకు వస్తానా, మళ్ళీ ఈ నమ్మకం అనేది మీకు అంటే ఈ కనెక్షన్స్ మీద, ఈ రిలేషన్ మీద మీకు నమ్మకం అనేది పెరుగుతుందా లేదా అని చెప్పేసి క్వశ్చన్స్ అనమాట. సో అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు యూనివర్స్ నుంచి గైడెన్స్ ఏంటి అని అంటే, ఈ సిచ్యువేషన్ అయితే ఎస్పెషల్లీ మీరు పడుకోవట్లేదు, ఓవర్గా ఆలోచించడము, చాలా స్ట్రాంగ్గా ఈ పెయిన్ని తీసుకుంటున్నారు, పీస్ అనేది ల్యాక్ అవుతుంది. అండ్ కొంతమందికి బ్యాడ్ డ్రీమ్స్ అవి వచ్చే సడన్లో లేవడము, మధ్యరాత్రి ఏడుస్తూ ఉండడము ఇలాంటివి చూపిస్తుంది అనమాట. సో ఈ సిచ్యువేషన్ కనుక మీది ఉంది అని అంటే ఇప్పుడు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే, కొంచెం మీరు స్ట్రెంగ్త్ అనేది కోల్పోకుండా ఉండాలి, కొంచెం ఓపికతో. ఎస్, ఇప్పుడున్న సిచ్యువేషన్ మీది ఈ కనెక్షన్ బ్రేక్ అయ్యింది, అంత నెగిటివ్ సిచ్యువేషన్స్ నడుస్తుంది, అస్సలు బాగలేదు అని చెప్పేసి కరెక్టే. కానీ ఇప్పుడు ఏంటి అని అంటే మీరు స్ట్రెంగ్త్ని మాత్రం అస్సలు లూజ్ చేసుకోకూడదు. ఆన్సర్ అనేది మీ చుట్టూ ఉంది. ఇది అంటే మీ చుట్టూ ఉంది అని చెప్పడం కంటే మీలోనే ఉంది ఈ క్వశ్చన్కి ఆన్సర్. మీరు ఎప్పుడైతే మెంటల్లీ కామ్ అవుతారో, ఈ స్ట్రెస్ నుంచి బయటకు వస్తారో అప్పుడు మొత్తం మీకు క్లియర్గా ఉంటుంది, అప్పుడు మీ ఆన్సర్ చూడగలుగుతారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. అయితే కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ఏమవుతుంది అని అంటే ఇక్కడ ఒక చిన్న ఆన్సర్ మీరు ఏదైతే చూడాలనుకుంటున్నారో అది ఏమై ఉండొచ్చు అని అంటే, ఇది ఇప్పుడు ఏదైతే కనెక్షన్ బ్రేక్ అయిందో, రిలేషన్ బ్రేక్ అవ్వడమో, దూరం దూరంగా ఉండడమో, సమ్ సార్ట్ ఆఫ్ సపరేషన్ అని చెప్పొచ్చు, ఏ విధంగా అయినా ఉండొచ్చు సపరేషన్. ఓకే, సో దానికి సంబంధించి యాక్చువల్లీ మీరు కనెక్షన్ బ్రేక్ అయ్యింది అని అనుకుంటున్నారు, బట్ అదైతే కాదు. ఈ కనెక్షన్లో ఏదైతే అన్నెసెసరీ ఉందో, అంటే అన్నెసెసరీ బిలీఫ్స్, ఒపీనియన్స్ అని చెప్పేసి, ఈగో క్లాషెస్ అని చెప్పేసి, కంట్రోలింగ్ థింగ్స్, ఎమోషనల్ అటాచ్మెంట్ లేకుండా ఉండడము, అన్నెసెసరీ ఫైట్స్, ఇలాంటిదంతా ఉంటుంది, రైట్? ఏదైతే నెగిటివ్గా ఉందో, ఏదైతే మీకు దాంతో అవసరం లేదో ఈ కనెక్షన్లో, అది బ్రేక్ అయ్యింది కంప్లీట్లీ. అక్కడ టవర్ మూమెంట్ జరిగింది, దానికి సంబంధించి మీకు ఈ పర్సన్ నుంచి దూరం అయ్యారు కంప్లీట్లీ అని కాదు, ఇది ఒక టెంపరీ సపరేషన్ మాత్రమే అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో కాబట్టి ఏంటి అని అంటే అది ఏదైతే ఆ అన్నెసరీ డౌట్స్ ఇవన్నీ బ్రేక్ అయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మీరు ఈ పర్సన్ని కలిసిన తర్వాత మళ్ళీ మీరు రీయూనైట్, అలాంటిది రీయూనైట్ అన్న వర్డ్ నాకు ఎక్కువగా యూజ్ చేయడం ఇష్టం ఉండదు, ఎందుకంటే అది చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్తో వస్తుందని చెప్పేసి. గెట్ బ్యాక్ టుగెదర్ అన్నది చెప్పొచ్చు. కలిసిన తర్వాత ఏంటి అని అంటే ఈ పర్సన్కి మీరు మళ్ళీ ఈ కనెక్షన్ని స్టేబుల్గా స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక జస్ట్ ఒక అవకాశం లాగా యూనివర్స్ మీకు ఈ కనెక్షన్లో ఒక టవర్ మూమెంట్ అనేది క్రియేట్ చేసింది. ఇది క్రియేట్ చేసింది కాస్త అన్ని నెగిటివ్ సిచ్యువేషన్స్ రిలీజ్ అవ్వడానికే కానీ మీ కనెక్షన్ మీరు విడిపోవడానికో లేకపోతే ఈ కనెక్షన్ కంప్లీట్లీ బ్రేక్ అయిపోయి దూరంగా ఉండాలని కాదనమాట. అండ్ స్పెషల్లీ మీ కనెక్షన్లో చాలా లవ్ అనిపించింది మీకు, చాలా స్ట్రాంగ్గా ఇది బిల్డ్ అయ్యింది, చాలా మంచి కనెక్షన్ అని అనిపించింది అని అంటే గనుక అలాంటి వాళ్ళ కోసం ఈ మెసేజ్ అన్నది యూనివర్స్ నుంచి మీకోసం ఇప్పుడు. ఓకే, సో అందుకనే మీరు ఇప్పుడు ఏంటి అని అంటే ఈ సిచ్యువేషన్లో నైన్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో ఇప్పుడు అది చూడలేకపోతున్నారు. కానీ ఎప్పుడైతే మీరు మెంటలీ స్ట్రాంగ్ అయి కామ్గా అవుతారో అప్పుడు ఈ ఆన్సర్ అనేది మీలోనే మీకు దొరుకుతుంది, మీకే అర్థం అవుతుంది ఇది జరిగింది ఈ సిచ్యువేషన్ వల్ల, అందుకు ఇది జరిగింది, సో ఇది నెగిటివ్ అయితే కాదు అని చెప్పేసి. కొంతమందికి ఈ టవర్ మూమెంట్స్ వల్ల కూడా ఏంటి అని అంటే మీ ఇన్సెక్యూరిటీస్ ఏదైతే ఉందో మీరు ఇంకా ఏదైనా హీల్ చేయాలి అని అంటే అది బయటికి వచ్చేసి ఒక్కసారిగా మీరు హీల్ అవుతూ, మీరు మీ పర్సన్ ఇద్దరికీనూ జరుగుతూ ఉండొచ్చు. ఓకే, హీల్ అయిన తర్వాత ఒక్కసారిగా వూండ్స్ అన్నీ మీరు నార్మల్గా హీల్ చేసేసిన తర్వాత అప్పుడు మళ్ళీ కనెక్షన్లోకి తిరిగి రావడం అనమాట. సో ఆ విధంగా జరుగుతుంది. సో కాబట్టి కొంచెం పేషెన్స్తో ఉండండి. ఇప్పుడు అర్థం కాకపోయినా మళ్ళీ మీకు తర్వాత మెల్లిగా ఆన్సర్స్ అనేది అర్థమవుతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి సెకండ్ మెసేజ్. ఓకే, సో ఇంకో మెసేజ్ తీసుకొని ఈ రీడింగ్ని ఫినిష్ చేసేద్దాం. Universe please show me what else my collective need to know, what else my collective need to know. ఇవాళ చేయాలనుకోలేదు నేను రీడింగ్, బయటికి వెళ్ళేది ఉంది, బట్ కొంచెం టైం దొరికిందనమాట. సో ఎందుకు అని చెప్పేసి చేస్తున్నాను. సో అందుకే చిన్న రీడింగ్ పెట్టుకుందాము ఒక 10 to 15 minutes కోసం అన్నట్లు. సో థర్డ్ మెసేజ్ మీకోసం వచ్చేసి ace of wands, bottom of the deck వచ్చేసి nine of swords. Very interesting thing కదా. సో ఇక్కడ లాస్ట్ మెసేజ్ మీకు యూనివర్స్ నుంచి క్లారిటీ. నేను ఇందాకే సెకండ్ మెసేజ్లో అది మీరు మళ్ళీ రీబిల్డ్ చేసుకోవడం కోసం మాత్రమే అలా జరుగుతుంది, ప్రస్తుతానికి కంప్లీట్లీ బ్రేక్ అయితే అవ్వలేదు అని చెప్పి, రైట్? అందుకని ఇక్కడ నైన్ ఆఫ్ స్వోర్డ్స్ నుంచి ఇప్పుడు మీరు చూడలేకపోతున్నారు, ఆ బాధలో ఉన్నారు కాబట్టి, ఆ స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు డౌట్సే, కన్ఫ్యూజన్స్, మోసపోయానే అని చెప్పిన బాధ ఇదంతా జరుగుతూ ఉండొచ్చు మీకు. ఓకే, అందుకే ఇప్పుడు యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ ఏంటి అని అంటే తొందరలో మీకు ఒక న్యూ బిగినింగ్ అనేది వస్తుంది మీ లైఫ్లో, ఈ nine of swords energy end అవుతుంది అన్నట్లు కూడా చూపిస్తుంది అనమాట. సో ఏస్ ఆఫ్ వాండ్స్తో ఒక ఫ్రెష్ స్టార్ట్, ఒక ప్యాషనేటెడ్ స్టార్ట్ ఇది. అంటే ఓల్డ్ స్టైల్లో కాకుండా ఇంతకుముందు ఎలా అయితే ఉండిందో అలా కాకుండా డిఫరెంట్గా ఉండే స్టార్ట్ అనమాట ఇది వచ్చేసి. ఎస్పెషల్లీ ఇప్పుడు మనకి ఇక్కడ రిలేట్ అవుతుంది కాబట్టి సెకండ్ మెసేజ్కి ఇది కనెక్షన్కి సంబంధించి కనుక అయితే మాత్రం మీ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు కంప్లీట్ డిఫరెంట్ యాటిట్యూడ్తో రావడము, వీళ్ళు చాలా చేంజ్ అయినట్లు నోటీస్ చేయడం అనేది ఉంటుందన్నమాట. సో ఆ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ వేలో ఒక న్యూ బిగినింగ్ అనేది ఉంటుంది. అంటే పాత అప్పటికి ఇప్పటికి చూస్తే అసలు ఇది ఆ కనెక్షన్ అయినా, ఇది ఆ పర్సన్ అయినా అని చెప్పేసి అనిపించేలాగా అనమాట. సో ఆ విధంగా న్యూ బిగినింగ్ జరిగే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. అయితే ఇంకొంతమందికి మీకు జాబ్కి సంబంధించి కూడా పర్టికులర్లీ ఒక స్ట్రెస్ ఉన్నట్లు ఉంది థర్డ్ మెసేజ్లో. జాబ్ వస్తుందా రాదా, న్యూ బిగినింగ్ ఉంటుందా లేదా నా లైఫ్లో, లేకపోతే ఎప్పుడు ఇలానే స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్లో ఉండాలా ఏంటి అని యాంగ్షియస్గా అనమాట, అంటే భయపడుతూ ఉండడము. చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చేసాను, ఇంకా జాబ్ రాలేదు, ఏదైనా స్టార్ట్ చేద్దాం అనుకున్నా మంచి లైక్ స్టార్ట్ చేయాలంటే భయంగా ఉంది, ఇన్వెస్ట్ చేయాలని చెప్పి ఉన్న సేవింగ్స్ అయిపోతే ఎలా అని చెప్పేసి ఇలాంటి దాంట్లో భయంతో ఉండడం అనమాట. చాలా చాలా భయం అన్నది, వరి అన్నది చూపిస్తుంది మీ లైఫ్లో న్యూ బిగినింగ్కి సంబంధించి, న్యూ ఆపర్చునిటీ, న్యూ స్పెషల్లీ కెరియర్కి సంబంధించి చూపిస్తుంది అనమాట. సో అలాంటి వాళ్ళ కోసం ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ ఏంటి అని అంటే, మీరు ప్రస్తుతానికి ఆ వరిలో ఉన్నారు కాబట్టి, ఆ టెన్షన్లో ఉన్నారు కాబట్టి ఈ న్యూ ఆపర్చునిటీ ఏదైతే వస్తుందో అది చూడలేకపోతున్నారు. కానీ మీరు దీని నుంచి బయటికి వచ్చే లోపే ఒక కొత్త ఆఫర్ అనేది, ఒక న్యూ జాబ్ ఆపర్చునిటీ అనేది, కెరియర్ ఆపర్చునిటీ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. కొంతమందికి నెక్స్ట్ విత్ ఇన్ 2 వీక్స్లోనే ఈ new job opportunity, career opportunity వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి third message. Okay, and angels నుంచి మీకోసం మెసేజ్ ఏంటి చూసేసి ఇవాళ రీడింగ్ని ఫినిష్ చేసేద్దాం. అయ్యో universe, oh universe please show me what is the angel message for my collective. What is the angel message for my collective? Definitely ఈ పాజిటివ్ మెసేజెస్ అన్నీ కింద మీరు కమెంట్లో అఫర్మ్ చేసేసి క్లెయిమ్ చేయండి. ఓకే, సో నేను అంటూ ఉన్నాను ఇక్కడ if you believe అని చెప్పి. ఫస్ట్ థింగ్ ఇక్కడ ఏంటి అని అంటే, if you believe అని మీకు ఏంజల్స్ నుంచి మెసేజ్. అంటే మీరు ఇప్పుడు ఇది జరుగుతుందా అవునా అని చెప్పేసి డౌట్ వస్తుందరా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఇందాకే ఒక మెసేజ్లో మీ పర్సన్ వచ్చినప్పుడు కంప్లీట్ డిఫరెంట్ యాటిట్యూడ్తో వస్తారన్నప్పుడు వెంటనే కొంతమందికి మైండ్లో ఏం రేజ్ అయ్యిండొచ్చు అంటే డౌట్, నా పర్సన్ అలా ఏం ఉండరు, వాళ్ళు చేంజ్ అవ్వరు నాకు తెలుసు అని చెప్పేసి ఖచ్చితంగా నెగిటివ్గా వచ్చిన ఛాన్సెస్ ఉంది. ఓకే, సో అది ఒక ఎగ్జాంపుల్. ఎందుకనంటే అది మీరు నమ్మకపోవడము, వీళ్ళు చేంజ్ అవ్వరు, అది జరగదు అని చెప్పి. అందుకనే ఇక్కడ మీకు ఏంజల్స్ నుంచి మెసేజ్, ఇది ఏ సిచ్యువేషన్ అయినా సరే, బట్ నేను అక్కడ అది మనకు వచ్చింది కాబట్టి రీడింగ్లో నేను మీకు ఎగ్జాంపుల్ లాగా చెప్తున్నాను. మీరు నమ్మితే అది ఖచ్చితంగా జరుగుతుంది. అది మీ పర్సన్ అవనివ్వండి, న్యూ జాబ్ ఆపర్చునిటీ వస్తుంది, ప్రపోజల్ వస్తుంది మ్యారేజ్కి సంబంధించి, అది మన ఫస్ట్ మెసేజ్ రైట్. బిజినెస్లో మంచి సక్సెస్ వస్తుంది, గైడెన్స్ వస్తుంది అని చెప్పేసి ఏదైనా సరే మీరు బిలీవ్ చేస్తే, మీరు బయటికి అనడం వేరు, బిలీవ్ చేయడం వేరు. ఓకే, బిలీవ్ చేయడం అంటే ఏంటి అని అంటే ఎవరు ఏం చెప్పినా, సిచ్యువేషన్స్ ఏదేమున్నా ప్రస్తుతానికి మన 3Dలో అవన్నీ మీకు ఏంటి అని అంటే అదంతా ఉత్తి పైన కనిపిస్తుంది మాత్రమే, నాకు తెలుసు ఏం జరుగుతుందో, ఎందుకంటే నాకు నమ్మకం ఉంది అని చెప్పేసి. ఓకే, సో let's say ఇప్పుడు మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, బంధువులు, ఇంట్లో వాళ్ళు, ఫ్రెండ్స్, అంత వరల్డ్ మొత్తం ఏంటి అని అంటే అది వర్క్ అవ్వదు, ఆ బిజినెస్ వర్క్ అవ్వదు అని చెప్తూ ఉండడం. కానీ మీ మనసులో మీ గట్ ఫీలింగ్ మీకు తెలుసు అది వర్క్ అవుతుందని, మీరు బిలీవ్ చేయడము, నాకు నమ్మకం ఉంది అది వర్క్ అవుతుంది, ఎవరు ఎంత చెప్పినా, వరల్డ్ ఎంత చూపించినా నేను దాని మీద నేను అవన్నీ వినను, నా నమ్మకం నాది, నేను నా ఇంట్యూషన్ని ట్రస్ట్ చేస్తాను, నేను బిలీవ్ చేస్తాను, ఏదేమైనప్పటికీ నా ఈ బిజినెస్ వర్క్ అవుతుంది అని చెప్పి అనుకోవడం అనమాట. సేమ్ సిచ్యువేషన్ ఇక్కడ అన్నిటికీను. మీరు బిలీవ్ చేస్తే, వరల్డ్ ఏం చూపించినా సరే మీరు బిలీవ్ చేస్తే, స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తే ఎలాంటి డౌట్ లేకుండా అది ఖచ్చితంగా జరుగుతుంది అన్నట్లు మీకు ఇక్కడ ఏంజిల్స్ నుంచి మెసేజ్. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాళ సింపుల్ రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, రెజొనేట్ అయ్యింది అండ్ హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.